బాగి ఎప్పుడెప్పుడు కోలుకుంటుందా, కళ్ళు తెరిచి చూస్తుందా అని అమర్ పిల్లలు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. సరస్వతి మేడం పిల్లలు కూడా వచ్చి బాగిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత అంజు, మిస్సమ్మని ఆ దేవుడు మాత్రమే కాపాడగలడు, బతండి మనం గుడికి వెళ్ళి కాపాడమని ఆ దేవుణ్ణి వేడుకుందాము, పూజలు చేద్దాము అని అంజు అంటుంది. అవునంజు పద అని నలుగురు పిల్లలు కూడా గుడికి వెళ్తారు. సరస్వతి మేడం రాజుగారు పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్తూ ఉంటారు. అక్కడ బాగీ కోసం హోమం జరిపిస్తూ ఉంటారు. అనాథ పిల్లలేమో బాగీ కోసం మోకాళ్ళ మీద మెట్లు ఎక్కి పొర్లు దండాలు కూడా పెడుతూ ఉంటారు. గుడి చుట్టూ చాలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. తర్వాత అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్తో కలిపి అనాథ పిల్లలందరూ కూడా కలిసి హోమం చేస్తూ ఉంటే సరస్వతి మేడం దగ్గర ఉండి చేయిస్తూ జరిపిస్తూ ఉంటుంది. అమర్ ఏమో మాటి మాటికి ఐసీయూ అద్దంలో నుండి బాగిని చూసుకొని ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. మనోహరి ఏమో ఇది చచ్చిపోతుందని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ హోమం పూర్తవడంతో అక్కడ బాగి ఊపిరి తీసుకుంటూ ఉన్నట్లు చూపిస్తూ ఉంటారు. బాగి చేతులు కదిలిస్తూ ఊపిరి తీసుకుంటూ ఉండడంతో డాక్టర్ చెక్ చేస్తూ ఉంటుంది.